Guppedantha Manasu serial August 12th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. వస్తారా ఎండీగా రిజైన్ చేసి వెళ్ళాక కాలేజీలో ఏం జరిగిందో వస్తారకు చెప్తాడు మహేంద్ర. నువ్వు వెళ్ళాక అల్లర్లు మొదలయ్యాయి. శైలేంద్ర ఎత్తులకు పై ఎత్తులు వేసి కాలేజీని చేజిక్కించుకుందామని అనుకున్నాడని మహేంద్ర అంటాడు. మనకి మనుకు ఎండీ బాధ్యతలు ఇద్దామని మినిస్టర్ గారు చెప్పారు. కానీ తనకు ఎండీ పదవి ఇష్టం లేదని మను వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు రిషి తిరిగి వచ్చాడు. ఇప్పుడు స్టూడెంట్స్, కాలేజ్ స్టాఫ్ చాలా సంతోషంగా ఉన్నారు. ఇక కాలేజీకి ఎలాంటి సమస్యలు రావు అని మహేంద్ర అంటాడు. అవును మావయ్య, రిషి సార్ అంతా చూసుకుంటారు. మళ్ళీ ఎప్పట్లాగా కాలేజ్ నెంబర్ 1 స్థానంలో ఉంటుందని వస్తారా అంటుంది. మావయ్య, మీకు విషయం చెప్పాలి, నేను ఎండీగా ఉండనని వస్తారా అంటుంది. అది విన్న రిషి వస్తారా ఏంటి అలా అంటున్నావు అని అడుగుతాడు. మావయ్య అనుకుంటారా అని ముందే నన్ను నేను చెప్తున్నాను. నేను ఓసారి ఎండీగా రిజైన్ చేశాను, నేను ఎండీగా ఉండను, ఇది నా నిర్ణయం అని వస్తారా వెళ్ళిపోతుంది. తర్వాత కాసేపటికి వస్తారా దగ్గరకు వెళ్ళిన రిషి, ఈ నిర్ణయం మార్చుకోవా, నేను అడిగినా మార్చుకోవా అని అంటాడు. క్షమించండి సార్, నేను నా నిర్ణయం మార్చుకున్న భయాలు నాకున్నాయని వస్తారా అంటుంది. ఏంటి పొగరుకు భయమని రాజీవ్ పెళ్లి విషయంలో ధైర్యంగా ఉన్న విషయాన్ని తను చనిపోయినట్లు అంతా నమ్మినా నువ్వు నమ్మలేదని నేను రంగా అంటున్నా. నీ కళ్ళల్లో ఎలాంటి భయం బెరుకు చూడలేదు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా భయపడలేదని గుర్తు చేస్తాడు రిషి. మీకోసం ఎండి పదవి వద్దంటున్నాను, నాకు పదవి ఇచ్చి మీరు వెళ్ళిపోతారేమో నాకు భయంగా ఉందని వస్తారా అంటుంది. మీరు నా పక్కనే ఉంటే అదే నా ధైర్యం, మీరు ఒక్క క్షణం దూరమైనా నా గుండె అయిపోతుందని వస్తారా అంటుంది. ఇక నుంచి నీ కళ్ళల్లో ఒక కన్నీటి చుక్క రాకుండా చూసుకుంటానని వస్తారకు వదిలిపెట్టి వెళ్ళను అని రిషి అంటాడు. మీరు నాకు ఒక మాట ఇవ్వండి, మీ విషయంలో నేను ఏ నిర్ణయం తీసుకున్నా మీరు కాదన్న అని ఒక మాట ఇవ్వండి అని వస్తారా అడుగుతుంది. సరే అని రిషి మాటిస్తాడు. ఈ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను, ఇంతకీ నీ నిర్ణయం ఏంటని రిషి అడుగుతాడు. టైం వచ్చినప్పుడు చెప్తాను సార్ అని వస్తారు అంటుంది. ఇద్దరు ప్రేమగా హగ్ చేసుకుంటారు. ఆ తర్వాత ధనరాజ్కు సరోజ కాల్ చేస్తుంది. దాంతో సంతోషంతో షాక్ అవుతాడు ధనరాజ్. నేను మీతో మాట్లాడాలని కాల్ చేశాను, మీరు మా ఊరు చూశారు, నేను మీ ఊరు చూడొద్దా? మిమ్మల్ని చూసింది ఒక్కసారి, మీరు హ్యాండ్సమ్గా ఉన్నారు, కానీ మీ మనసు తెలుసుకోవద్దా? అలాగే మీ అలవాట్లు తెలుసుకోవాలి, మీతో ఐస్ క్రీమ్కి వెళ్ళడం, షాపింగ్కి వెళ్ళడంతో తెలుసుకుంటానని సరోజ అంటుంది. ఓకే ఓకే, నువ్వు హైదరాబాద్ వచ్చి కాల్ చేయి, అంతా నేను చూసుకుంటాను అని సంతోషంగా ఫోన్ పెట్టేస్తాడు ధనరాజ్. ప్లాన్ సక్సెస్, ఎలాగైనా భావన కలవాలి, లేకుంటే వస్తారు భావన మాయం చేస్తుంది. ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను, ఎలాగైనా భావన ఇంటికి తీసుకురావాలి, లేదంటే నేను అక్కడే ఉండాలి, ఊరికి తిరిగి రాకూడదు. వస్తారా వస్తున్నాను చూడు, రేపు తెలుస్తుంది సరోజ అంటే ఏంటని సరోజ అనుకుంటుంది. మరోవైపు రంగాకు శైలేంద్ర కాల్ చేస్తాడు. నువ్వు నిజంగానే రంగావా లేదు రిషిలా మాట్లాడుతున్నావు అని శైలేంద్ర అంటాడు. ఈ క్యారెక్టర్లో ఉన్నాను కదన్నయ్య, అందుకే అలా మాట్లాడానని రంగా అంటాడు. నువ్వెక్కడున్నావని శైలేంద్ర అంటాడు. నీ భయం అర్థమవుతుంది అన్నయ్య, నేను ఇక్కడి నుంచి ఇటు మా ఊరికి వెళ్ళిపోతానని అనుకుంటున్నారు కదా, వీళ్ళు నన్ను వదిలేలా లేరు, ఈ రిషిగడి భార్య అయితే నన్ను కంట కనిపెడుతుంది, నన్ను వీళ్ళు రిషిలా మార్చేలా ఉన్నారు అని రంగా అంటుంది. అసలు ఈ వస్తారితో నేను అసలు వేగలేకపోతాను, నా వల్ల కాదు అన్నయ్య అంటాడు.
నువ్వు రిషిలా ఉందామని ఫిక్స్ అయిపోయావా అని శైలేంద్ర అడుగుతాడు. చిచి, నాకు నా వాళ్ళు ఉన్నారు, మా నాన్నమ్మ నా కోసం బెంగ పెట్టుకుందట, ఇంకా నటించడం నా వల్ల కావట్లేదు, ఓపిక నశించిందని రిషి అంటాడు. ఇంకా 3 రోజులే నీ పని అయిపోయాక నేను దగ్గరుండి పంపించేస్తానని శైలేంద్ర అంటాడు. నీ మీద నమ్మకం ఉంది కాబట్టి వీళ్ళు నరకం చూపిస్తున్నా భరిస్తున్నాను అని రంగా అంటాడు. ఇంతకీ రేపు ఏం చేస్తావని శైలేంద్ర అంటాడు. రేపు ఎండీని ప్రకటిస్తాను, అర్హత ఉన్న వాళ్ళని ప్రకటిస్తానని రిషి అంటాడు. అర్హత ఏంట్రా అర్హత, నేను చెప్తుంది ఏంటి, నువ్వు మాట్లాడేది ఏంటి, వస్తారు వచ్చిందా అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, రేపు అర్హత ఉన్న నన్నే ఎండీగా ప్రకటిస్తున్నావు అని శైలేంద్ర కాల్ కట్ చేస్తాడు. మరోవైపు మహేంద్ర ఇంటికి అనుపమ వస్తుంది. మహేంద్ర సంతోషిస్తాడు. మను ఎలా ఉన్నాడని మహేంద్ర అడుగుతాడు. బాగున్నాడని అనుపమ చెప్తుంది. రిషి వస్తారని మహేంద్ర పిలిస్తే వాళ్ళు వస్తారు, కుశల ప్రశ్నలు వేసుకుంటారు. మా డాడీ బాధలో ఉన్నప్పుడు మీరే ధైర్యం చెప్తూ వచ్చారు. తన కోసం మీరు తీసుకున్న జాగ్రత్తలు చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. Thanks అని చెప్తాడు రిషి. ఇంక మీరు మా అమ్మ డాడీని కలిపారు. మా అమ్మ చనిపోయినప్పుడు చాలా బాధపడ్డాను ఉంటాడు. తను చిన్నప్పుడు జరిగినవి గుర్తిస్తాడు. జగతిని తను ఎంతో ద్వేషించేవాడు, తనే తన అమ్మ అని తెలిసినప్పుడు ఎంత సంతోషించాడో చెప్తాడు రిషి. అమ్మను నోరారా అమ్మ అని పిలవాలని ఉండేదని చెప్తాడు. అన్ని ఎమోషన్స్ పంచుకోవాలని ఉండేది కానీ రిషి నా పంతం నాకు అమ్మకు అడ్డుగా నిలిచిందని అంటాడు. ఇప్పుడు మా అమ్మ లేదు, జ్ఞాపకంగా మిగిలిపోయింది, నా గుండెల్లో పదిలంగా ఉంది మా అమ్మ అని రిషి ఎమోషనల్గా చెప్తాడు. మహేంద్ర ఓదారుస్తాడు. ఇప్పుడు నేను తిరిగి వచ్చాను, అన్నిటికీ సాల్వ్ చేస్తాను, మా అమ్మ చావు కారణమైన వారిని పట్టుకుంటాను, ఆ హంతకులను పట్టుకునే ప్రాసెస్లో ఉన్నాను, అతి త్వరలోనే సాక్ష్యాధారాలతో వాళ్ళని మీ కళ్ళ ముందు నిలబెడతాను, కానీ నాకేం కాదు, దెబ్బతిన్న వాడిని ఎదురు దెబ్బ తీయడం నాకు తెలుసు అని రిషి అంటాడు. మహేంద్ర నా మీద కోపంగా లేదా అని అడిగితే లేదని చెప్తాడు. పైగా జాలేస్తుంది, కొంతమంది జీవితాలను ఏం చేయలేమని మహేంద్ర అంటాడు. మేడం, మావయ్యకు ఇద్దరు కొడుకులన్న నిజం బయటపడే సమయం వస్తుందనిపిస్తుంది, ఇక ఆ నిజం బయటపడక తప్పదు, మీరు కంగారు పడద్దు, నేను ఆ విషయం చెప్పనని వస్తారా మెల్లిగా అనుపమతో అంటుంది. ఏంటమ్మా వస్తారా, మీరు మీరే మాట్లాడుకుంటున్నారు, మాకు చెప్తే మేము కూడా వింటాం కదా, పర్సనల్ అయితే వదిలేయండి అని మహేంద్ర అంటాడు. సూపర్ మామయ్య గారు చాలా బాగా అర్థం చేసుకుంటారని వస్తారా అంటుంది. ఇంకా ఆ తర్వాత రిషి వస్తారులకు జాగ్రత్తలు చెప్పి నేను వెళ్ళిపోతున్నాను, ఇప్పటి వరకు భోంచేయండి అత్తయ్య అంటే లేదు మిమ్మల్ని చూసాను అదే నాకు కడుపు నిండిపోయింది, ఇంకా చాలు నేను వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడి నుంచి అనుపమ అయితే వెళ్ళిపోతుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది చూద్దాము. ఈ వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.